హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Savitri Cooks mana puttinti ruchullo బోల్డ్ అన్ని ఆర్డర్స్ కొరియర్ ద్వారా పంపిస్తూ ఉంటాము. కొంతమంది విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్తూనో, హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్తూనో ఇంటికి వచ్చి కూడా తీసుకువెళ్తామంటారు. కొంతమంది ప్రత్యేకంగా కొంచెం చూసినట్టుంటుంది, నాతో మాట్లాడినట్టు ఉంటుందని కూడా వస్తారనమాట. ఇంకా చక్కగా వాళ్ళందరూ ముందు ఆర్డర్ పెట్టేసుకుంటారు. ఇంకా మేము చేసి రెడీ చేసి ఇలా ప్యాకింగ్ చేసి ఉంచుతాం అనమాట. ఇంకా వాళ్ళు తీసుకువెళ్ళటం కదా, అందుకని చెప్పి ఇలా కవర్లలో పెట్టేసి ఇస్తాము. ఈరోజు మనకు వచ్చేసి దాదాపు ఒక 15 కేజీల ఆర్డర్ అనమాట ఇది. ఇందులో పచ్చళ్ళు, అలాగే కారాలు, కారపొళ్ళు, స్నాక్స్ ఉన్నాయి. స్వీట్స్ అయితే పెద్దగా లేవులే కానీ అన్నీ కూడా ఎక్కువగా స్నాక్స్ పెట్టుకున్నారు. వాటితో పాటు పచ్చళ్ళు పెట్టుకున్నారనమాట. ఇంకా వాళ్ళు వచ్చేసరికి ఏదైనా అర్జెంట్ పని ఉంది వెళ్ళిపోవాలి అనుకుంటే కనుక మళ్ళీ లేట్ అయిపోతుందని అన్నీ చక్కగా ఇలా ప్యాక్ చేస్తాము. అంతేకాకుండా వాళ్ళు అందులో ఏం ఆర్డర్ పెట్టుకున్నారు అన్నది కూడా అన్నీ రాసి ఇంక ఇందులో వేసేస్తాము అనమాట. ఇంకా వస్తారు, చాలా ఆప్యాయంగా మాట్లాడతారు. ఇంకా కొంతమంది ఇంట్లోకి వస్తారు, కొంతమంది అర్జెంట్ పని ఉందిలేండి వెళ్తాము అని చెప్పి బయటే ఒక 5 నిమిషాలు మాట్లాడేసి ఇంకా తీసుకొని వెళ్ళిపోతారనమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇదిగోండి, ఇంకా ఆ రోజే మాకు చికెన్ పచ్చడి, మటన్ పచ్చడి కూడా ఆర్డర్ ఉండి ఇంకా అది కూడా చేసేసాము. ఇంకా అది కూడా ప్యాక్ చేసి పెట్టాము. ఇంక ఇది కూడా ఇంటికి వచ్చి తీసుకువెళ్ళే వాళ్ళే అనమాట. ఇంకా వాళ్ళకు కూడా ప్యాకింగ్ చేసేసి ఇంకా రెడీగా పెట్టేసుకున్నాము. మరి Savitri Cooks mana puttinti ruchullo మీకు కూడా ఏమైనా ఐటమ్స్ కావాలి అనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే ఆర్డర్ పెట్టుకోండి. మనం ఏ ఐటమ్ అయినా సరే రుచిగా, శుచిగా, ఫ్రెష్గా, ప్రేమగా అయితే చేసి అందిస్తాము. ఒక్క వెజ్ పచ్చళ్ళు మాత్రమే ఒక 10-15 రోజులకి చేసి పెట్టుకుంటాము. అది ఆర్డర్ ఉన్న రోజు తిరగమాత వేసిస్తాము. మిగతా ఏవైనా సరే మీరు ఆర్డర్ పెట్టుకున్న తర్వాత మాత్రమే చేసిస్తాము. Thank you.